నమస్కారం అందరికి.
శ్రీకాంత్ అన్న.
నమస్కారం అందరికీ. మాది గుంటూరుపల్లి గ్రామ పంచాయతీలో ఎనిమిదవ వార్డు మెంబర్ని నేను. నా పేరు మైదం శ్రవంతి. మా విలేజ్ వచ్చేసి ఇందులో నల్లగుంట గ్రామం. మా గ్రామంలో ఈ టీఆర్ఎస్ టెన్ ఇయర్స్ యొక్క పాలనలో రేషన్ కార్డు అనేది కూడా లేదు. అండ్ ఇండ్లు కూడా ఒక్క గృహం కూడా ఇవ్వడం లేదు. మాకు టెన్ ఇయర్స్లో ఒక్క గృహం కూడా ఏం రాలేదు, ఎవరికి ఏం రాలేదు. రేషన్ కార్డులు లేవు, ఇండ్లు లేవు, రోడ్లు కూడా లేవు. సో ప్రతిదీ కూడా మాకు చాలా ఇబ్బందిగానే ఉంది. ఇప్పుడు రేవంత్ పాలనలో, సార్ పాలనలో మరి ఇప్పుడు వార్డు మెంబర్గా ఉన్నాము, మమ్మల్ని గెలిపించుకోవాలి. అలాగే మా సర్పంచ్ కందిమల్ల శ్రీకాంత్ గారు గెలవాలి, ఉంగరం గుర్తుకు ఓటేయాలని కోరుకుంటున్నాను. నా గుర్తు వచ్చేసి గ్యాస్ పొయ్యి. అందరికీ thank you.
నేను గుంటూరుపల్లి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని. నాది ఉంగరం గుర్తు. మా ఫస్ట్ వార్డు సభ్యుడు దండ నరేష్ గౌన్ గుర్తు. రెండో వార్డు సభ్యుడు ఉంగరి భద్రయ్య గారు మన గౌన్ గుర్తు. మూడో వార్డు సభ్యురాలు యారం భవాని టూల్ గుర్తు. నాలుగో వార్డు సభ్యుడు మన కసివజ్జల రాజు మన గౌన్ గుర్తు. ఐదో వార్డు సభ్యులు పత్రి యాకయ్య పెద్ద ఆయన్ని గౌన్ గుర్తు. ఏడవ వార్డు సావిత్రి పత్రి ఆమెది గ్యాస్ పై గుర్తు. ఏడవ వార్డు పత్రి మన ఎలిషా పసునూరి ఎలిషా గౌన్ గుర్తు. ఎనిమిదవ వార్డు మైదాన్ స్రవంతి గౌను మన గ్యాస్ పై గుర్తు. మా సభ్యులందరినీ మా ప్రజలు ఆశీర్వదించి అధిక మేరతో గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా ఊరి సమస్యలు ఏంటి అంటే గత పది సంవత్సరాలలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎట్టి పరిస్థితి ఏమీ చేయలేదు. ఒక రోడ్లో ఒకటి పోశారు వాళ్ళ కమిషన్ల కోసం, అంత తప్ప మాకు చేసిన అభివృద్ధి ఏం లేదు. వాటర్ ట్యాంక్ పగిలి ఉంది. శ్మశాన వాటికకి నల్లగుంటకు దారి లేదు. మన మినరల్ వాటర్ ప్లాంట్ లేదు అక్కడ. సైడ్ డ్రైనేజీలు లేవు. జంగాల కాలనీ సైడ్ డ్రైనేజీ లేవు. కమ్యూనిటీ హాల్ లేదు. నల్లగుంట కమ్యూనిటీ హాల్ లేదు. కరెంటు పోల్స్ చాలా లోపటికి ఉన్నాయి, చాలా తీగలు వేలాడుతూ ఉన్నాయి. వాళ్ళకి లైన్ లేక పోల్స్ లేక కొత్త పోల్స్ చేయిస్తాను నేను. సో మా సీసీ రోడ్లు ఇంకా నాలుగు వాడలకి వేయాల్సింది, నల్లగుంట కానీ గుంటూరుపల్లి కానీ జంగాల కాలనీలో కానీ. శ్మశాన వాటికి అది దారి పోసి మెరుగు మన మంచి పేరు తెచ్చుకోవాలని నా అభిలాష. ముందు జరగబోయే అభివృద్ధిని చూసి మూడు నెలల్లో ప్రతి మూడు నెలల్లో ఇంటి ప్రతి ఇంటికి మళ్ళీ ఇవాళ ప్రచారం కోసం ఎట్లయితే పోతున్నామో మా వార్డు సభ్యులు అందరినీ గెలిపిస్తే అందరినీ తీసుకొని వెళ్ళి ప్రతి ఇంటికి గడపకు మీ సమస్య ఏంటని తెలుసుకొని న్యాయం చేస్తాను. ప్రజలకు అందుబాటులో ఉంటాను. మళ్ళా కోరికల మేరకు అభివృద్ధి చేసి చూపిస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈసారి నాకు ఈ అవకాశం ఇచ్చి చూపించాల్సిందిగా నా ఉంగరం గుర్తుకు ఓటేసి అభివృద్ధి చేసి చూపిస్తాను. నా ఉంగరం గుర్తుకు ఓటేసి ఆశీర్వదించాల్సిందిగా నా యొక్క మనవి.